నమస్తే Sudheer Sharma గారు, welcome to Abhi T V.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సో చెప్పండి, ప్రస్తుతం మన మానవ జీవితం డబ్బు అనే దానిపైన చాలా ఇంపార్టెన్స్ చూపిస్తున్నారు. డబ్బు లేకుండా ఇంకోటి లేదు అన్నట్టుగా. సో ప్రతి ఒక్కరూ డబ్బుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, లేని వాళ్ళు అప్పుల పాలైపోతున్నారు.
అవును,
సో చాలామంది ఏంటంటే అప్పులు చేయడం, అవి నెరవేర్చక చాలామంది చాలా ఇబ్బందులు పడడం, అప్పులు చేసి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో చాలామందికి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అప్పులు తీర్చడం ఎలా, అప్పులు తీరక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ అప్పులు తీరడం ఎలా అంటారు, అది కూడా చెప్తారు.
మంచి ప్రశ్నమ్మా. ముఖ్యంగా అప్పుల్లో రెండు రకాలు ఉంటాయమ్మా. ఒకటి తలకి మించిన భారం నెత్తిన వేసుకొని ఆడంబరాల కోసం చేసేటువంటి అప్పులు ఒకటి, అవసరానికి చేసేటువంటి అప్పులు ఒకటి. ఇక్కడ ఆడంబరాల కోసం చేసేటువంటి అప్పులు తీరవు, తీర్చలేము అనేది ఖచ్చితమైన మాట. ఎందుకంటే ఆడంబరాల కోసం చేసు చేసుకుంటున్నాం కదా, మన దగ్గర లేనివి కూడా మనకేదో చూపించుకోవాలి జనాల్లో అనేటువంటి ఆడంబరాల కోసం చేస్తున్నాం.
అవును. అవును.
కానీ కనీస అవసరాల కోసం చేసేటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తీరక చాలామంది బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
వీళ్ళల్లో ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే రైతులు రైతులు ఆత్మహత్యలు ఎక్కువగా వింటూ ఉంటాం మనం.
రైతులు అవును.
మిగిలిన వాళ్ళందరూ కూడాను ఈ సూసైడ్స్ అవి చేసుకోవడం వేరే వేరే కారణాల వల్ల చేసుకుంటున్నారేమో కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎక్కువగా అప్పులు చేసి పంట కోసం, పంటల వల్ల నష్టం వచ్చి వాడు చేస్తున్నటువంటి కష్టానికి సరైనటువంటి ఫలితం రాకుండా అప్పులు చేసి అప్పులు తీర్చలేక చనిపోయేటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. అంటే మన భారతదేశం మొత్తానికి కూడా వెన్నెముక ఎవరు అంటే రైతు.
రైతు.
ముఖ్యంగా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెప్పాలి. నిజంగా మిడిల్ క్లాస్ అంటే మధ్య తరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా చేసేటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో దయచేసి ఆడంబరాల కోసం కాకుండా అవసరాల కోసం చేసినటువంటి అప్పులు తీరడానికి ఒక చక్కటి రెమెడీ ఒకటి ఉంటుంది.
ఓకే.
దీంట్లో రుణగ్రస్త కారకుడు అని గ్రహాలలో కుజగ్రహాన్ని ఎక్కువగా చెప్తూ ఉంటాం. ఇప్పుడు చాలామంది ఏముంటారంటే వాళ్ళు అప్పులైపోయారు, వాళ్ళకి శని పట్టిందిరా అని చెప్తుంటారు.
అవును.
వీళ్ళెవరూ కాదు. నవగ్రహాలలో కుజుడు అప్పు ఇప్పించడం కానీ, అప్పు తీర్చడం కానీ, తీసుకున్న అప్పు తీర్చేటువంటి స్థితిని కలుగజేయడం కానీ, కొంతమంది డబ్బులు ఇస్తూ ఉంటారు కానీ వెనక్కి రావు చూడండి, అవి కూడా రుణగ్రస్త నష్టం అనేది కూడాను కుజుడు వల్ల మాత్రమే కలుగుతూ ఉంటుంది.
అవును. రావు. ఓకే.
ఈ కుజుడి వల్ల ఏంటంటే ఆరోగ్యం ఒకటి, రుణం ఒకటి, తర్వాత మనశ్శాంతి ఒకటి, వివాహం ఒకటి, సంతానం ఒకటి, ఇవన్నీ కూడాను ఈయన కంట్రోల్లోనే ఉంటాయి, కుజుడి కంట్రోల్లోనే ఉంటాయి.
ఓకే.
కాబట్టి కుజగ్రహ ప్రభావం ఏ మనిషి మీద అయితే తక్కువగా ఉంటుందో, అంటే ఆ దోషం ఎక్కువ ఎక్కువగా ఎవరికి అయితే ఉంటుందో, ఎవరి జాతకాల్లో అయితే ఉంటుందో వాళ్ళకి ఈ రకమైనటువంటి వ్యవహారాల్లో ఎక్కువగా నష్టం చేకూరుతూ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకి అంటే కుజుడు అంటే ఏంటి, మనం మంగళవారం మంగళవారం కుజుడికి ఇష్టమైనటువంటి వారంగా తీసుకుంటాం.
ఓకే.
మంగళవారం రోజున అప్పు తీసుకుంటే జీవితంలో అప్పు తీర్చలేము అనేది మాత్రం సత్యం.
ఓకే.
ఇక దాన్ని ఎవరం కూడా మార్చలేము మనం. అంతేకాకుండా ఎవరైతే మంగళవారం అప్పు ఇస్తున్నారో, అంటే తీర్చలేము అంటే ఇచ్చిన వాళ్ళు కూడా డబ్బులు వెనక్కి వెళ్ళమనే కదా అర్థం. కాబట్టి మంగళవారం రోజున అప్పు ఇవ్వటం కానీ, అప్పు తీర్చగలిగితే తీర్చాలి, అప్పు తీసుకోవడం కానీ అప్పు ఇవ్వడం కానీ మాత్రం చేయకూడదు.
ఓకే.
నిజంగా మంగళవారానికంటే కుజుడికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే వృద్ధి అంటారు. అంటే ఒక రూపాయి అప్పు చేస్తే మళ్ళీ రూపాయి అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలా అలా పెరిగిపోతుంటుంది. ఇప్పుడు చాలామంది చూడండి, ఒక లక్ష రూపాయలు అప్పు చేస్తారు ఒక చోట, దానికి ఒక పది నెలలు వడ్డీ కడతారు. వడ్డీ కట్టిన తర్వాత విసుగు పుట్టేసింది, ఇది ఎట్లయినా తీర్చాలి అని. దీనికోసం ఏం చేస్తారంటే ఒక రెండు ఇంకో లక్ష రూపాయలు పెట్టి ఏదైనా వ్యాపారం పెడదాం, చిన్న బిజినెస్ పెడదాము, ఈ లక్ష రూపాయలు అప్పు తీర్చేద్దాము అని చెప్పి రెండు లక్షల చోట నుంచి తీసుకొస్తారు. తీసుకొచ్చి రెండు లక్షలు వాళ్ళు చేసిన వ్యాపారంలో నష్టం వచ్చి ఖర్చు అయిపోతాయి తప్పితే మొదట ఇచ్చినటువంటి లక్ష రూపాయలు అప్పు మాత్రం తీర్చలేరు. ఈ విధంగా ఒకటి మొదటిది లక్ష రూపాయలు, రెండోది రెండు లక్షలు, కలిపి మూడు లక్షలు.
మూడు.
ఈ మూడు లక్షలు తీర్చడానికి ఇంకో చోట ఇంకో ఐదు లక్షలు తెస్తారు. ఐదు లక్షలు ఖర్చు అయిపోతాయి. కానీ ఈ మూడు లక్షలు తీరవు, మొదటి లక్ష తీరదు, ఈ ఐదు లక్షలు మొత్తం ఎనిమిది లక్షలు అవుతుంది. అవునా?
ఇలా పెరుగుతూ.
ఈ విధంగా అప్పులు పెరిగిపోతూ ఉంటాయి. ఇలాంటివి తీరాలి, అప్పు నిజంగా అప్పు తీరాలి అనుకునేటువంటి లక్షణం ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా కుజుడు అప్పు చేస్తే మంగళవారం రోజున ఎలా అయితే అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుందో, అలాగే మంగళవారం రోజున మీరు ఒక పదివేలు ఒకళ్ళకి అప్పును, మీ దగ్గర ఒక వెయ్యి రూపాయలే ఉన్నాయి, ఆ వెయ్యి రూపాయలు వాళ్ళకి ఇచ్చి చూడండి, మంగళవారం రోజున అప్పు తీర్చండి, తప్పనిసరిగా ఇంకొక నాలుగైదు మంగళవారాల లోపల మొత్తం అప్పు మొత్తం తీరిపోతుంది.
ఓకే.
అంటే ఇక్కడ వృద్ధి కోరుకుంటూ ఉంటాడు కుజుడు. మనం డబ్బు ఇచ్చినా తీసుకున్నా, అప్పు తీసుకుంటే అప్పు పెరుగుతూ ఉంటుంది, అప్పు తీర్చడం మొదలు పెడితే అప్పు తీరడం అనేది ఎక్కువగా ముందుకు వెళ్తూ ఉంటాం. ఈ విధంగా కుజుడికి ఉండేటువంటి లక్షణం.
ఓకే.
కాబట్టి మంగళవారం రోజున ఏదైతే మనం అప్పు తీరుస్తామో దానివల్ల తప్పనిసరిగా వాళ్ళు రుణ విముక్తి కలగడానికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలా మాకు ముందు ఆ వెయ్యి రూపాయలు తీర్చడానికి వెయ్యి రూపాయలు కావాలి, మా దగ్గర మాకు అవి కూడా లేవు అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి ఒక చిన్నది ఒక పరిహారం ఉంటుందమ్మా. మనకి పూజా స్టోర్స్లో అమ్ముతూ ఉంటారు ఎక్కువగా, లేదు అంటే విలేజెస్లో పల్లెటూర్లలో బాగా దొరుకుతాయి. చండ్రకర్ర అంటాం, అంటే చండ్ర కట్టె.
చంద్రకర.
ఇప్పుడు ఎవరినైనా చూడండి, మనం వాడు కళ్ళు ఏంటారు అంత ఎర్రగా చండ్ర నిప్పులాగా ఉన్నాయని చెప్తూ ఉంటాం. అంటే చండ్రకర్ర, చండ్ర నిప్పులు అనేది అంత ఎర్రగా ఉంటాయి.
ఓకే.
ఈ చండ్రకర్ర అనేది కుజుడికి హోమం చేసేటువంటి సమిధ అనమాట. కట్టెలు హోమం చేస్తాం కదా మనం, ఆ హోమంలో వేసేటువంటి ద్రవ్యాలలో కుజుడికి ఇష్టమైనటువంటి ద్రవ్యం ఏంటి, వస్తువు ఏంటి, కట్టెలు ఏంటి అంటే సమిధలు ఏంటంటే ఈ యొక్క చండ్రకర్ర.
అవును. ఓకే.
ఈ చండ్రకర్రని మంగళవారం రోజున తీసుకుని వచ్చి దాన్ని శుభ్రంగా కాల్చండి.
అది నిప్పుల్లో వేయండి, ఎలా అయినా చేయండి, ఒక బొగ్గులాగా తయారు చేయండి. దాన్ని బొగ్గులాగా తయారు చేసి ఒక నేల మీద, భూమి మీద కావచ్చు, బండల మీద కావచ్చు, ఎక్కడైనా సరే మీకు ఎంత సంఖ్య అయితే ఉంటుందో అప్పు, ఒక పది లక్షలు ఉంది, పది లక్షల సంఖ్య రాయండి.
ఓకే. హా. హ్మ్. హ్మ్.
రాసి ఎడంకాలుతో రివర్స్లో దాన్ని తుడిచేస్తూ ఉండండి.
రివర్స్. ఓకే.
ఇప్పుడు చాలామంది ఇట్లా అంటాం కదా,
ఇప్పుడు మనం ఇలా లెటర్స్ రాస్తే ఎడమ కాలుతో ఇలా తుడపాలి.
ఇలా వెనక్కి నుంచి తుడు.
ఓకే. హ్మ్.
ఇలా ఒక మూడు మంగళవారాలు మధ్యాహ్నం త్రీ టు ఫోర్ థర్టీ రాహుకాలం ఉంటుంది.
హ్మ్. ఓకే.
మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల లోపల రాహుకాలం ఉంటుంది. మూడు మంగళవారాలు ఇలా చేయడం మొదలు పెడితే వీళ్ళు అప్పులు తీర్చడం అనేది తప్పనిసరిగా మొదలవుతుంది.
హుహు.
మరలా జీవితంలో ఎప్పటికీ అప్పులు చేయాల్సిన పరిస్థితి లేకుండా ఆర్థికాభివృద్ధి కూడా తప్పనిసరిగా కలుగుతుంది.
ఓకే.
ఇది మనం ఏదో మాటలతో చెప్పడము కాదు. తంత్రశాస్త్రం అనేటువంటి ఒక శాస్త్రం ఉంటుంది. ఇప్పుడు మంత్రభాగం, మంత్రశాస్త్రం ఎలా ఉంటుందో తంత్రశాస్త్రం కూడా అలానే ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే.
మంత్రానికి మంత్రం ఒక్కదానితో మనం పనులు చేయలేమో ఏమో కానీ తంత్రానికి మాత్రం మంత్రంతో పని లేదు.
హ్మ్.
తంత్రశాస్త్రానికి పనితోనే ఇప్పుడు మనకు అయ్యప్ప స్వామి వారి పూజలు చేస్తూ ఉంటారు, వాళ్ళని తంత్రి అంటూ ఉంటాం.
అవును.
ఆ పూజారులను వాళ్ళంతా తంత్రం ముద్రలతోనే పూజ చేస్తుంటారు, దాన్ని తంత్రమే అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తంత్రశాస్త్రం కూడా కేరళలో పుట్టినటువంటి శాస్త్రం ఇది.
ఓకే.
దత్తాత్రేయుడు వారు రాసినటువంటి ఒక తంత్రశాస్త్రంలో ఈ చంద్రకట్టె గురించి ప్రత్యేకంగా చెప్పబడింది.
హుహు.
ఇలా చేసిన వాళ్ళకి రుణ బాధలు తప్పనిసరిగా తొలగిపోతాయి, ఆ కుజుడి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
అంతేకాకుండా అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి ప్రదక్షిణాలు చేయండి. నవగ్రహాలకు ప్రదక్షిణం చేయడం వల్ల చేస్తూ ఇందాక మనం చెప్పినటువంటి ఈ చంద్రకట్టె బొగ్గుతో తయారు చేసినటువంటి పరిహారం ఏదైతే ఉందో అది చేయగలిగితే తప్పనిసరిగా అప్పులు తీరిపోయి గృహప్రాప్తి కూడా కలుగుతుంది.
హ్మ్. ఓకే.
అంటే సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకునేటువంటి తపన ఉండేటువంటి వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
నిజంగా ఒక మాట చెప్పాలంటే సొంత ఇల్లు కొనుక్కోవడానికి కూడా అప్పులు చేసి అవి తీరక బాధపడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు బ్యాంక్ లోన్స్లో రికవరీ రికవరీ అంటే మళ్ళీ మళ్ళీ ఆక్షన్కి వస్తున్నాయంటే కారణం ఏంటి?
ఉన్నారు గురుగారు. హ్మ్.
అదే కదా, వాళ్ళు లోన్స్ కట్టలేక మరలా వెనక్కి వస్తూ ఉంటాయి.
అవును. హ్మ్.
బ్యాంక్ వాళ్ళు మళ్ళీ స్వాధీనపరచుకొని వాటిని మళ్ళీ మనకు ఆక్షన్ వేస్తూ ఉంటారు, వేలంపాట వేస్తుంటారు.
హ్మ్.
అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా అంటే బ్యాంకులు ఏ ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి కూడా చెప్తున్నానమ్మా, మన మంత్రశాస్త్రం తంత్రశాస్త్రం మన హిందూ ధర్మం ఏదైతే ఉందో దాన్ని సవ్యంగా ఆలోచిస్తే సవ్యంగానే ఉంటుంది, అపసవ్యంగా ఆలోచిస్తే అపసవ్యంగానే ఉంటుంది.
హ్మ్.
యద్భావం తద్భవతి.
అవును గురుగారు.
ఎదుటి వ్యక్తి ఎప్పుడూ కూడా మనకి అద్దం లాంటి వాడు. మనలో ఏది ఉంటే ఎదుటి వ్యక్తిలో అది కనబడుతుంది.
అవును గురుగారు.
అవునా?
హ్మ్.
మన ధర్మాన్ని నమ్మి చేస్తే, అంటే ఇప్పుడు కష్టపడకుండా ఈ బొగ్గుతో రాసేస్తే పోతుందంటే కష్టపడ్డా కూడా అప్పులు తీరనటువంటి వాళ్ళకి మాత్రమే ఇది చెప్తున్నా నేను.
అవును.
ఇప్పుడు మేము కష్టపడతాం, కష్టం అనేది అందరికీ ఉంటుందమ్మా.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక రకమైన కష్టం ఉంటుంది, మీది ఒక రకమైన కష్టం ఉంటుంది.
ఉంటుంది.
రిక్షా దొక్కేవాడు ఉంటాడు, మరి వాడు ఎప్పుడు రిక్షా దొక్కుతూనే ఉంటాడు, మరి ముందుకు వెళ్ళాడు అవునా?
హ్మ్. వెళ్ళడు. హ్మ్.
ఏమి చేయలేని వాడు కూడా కోటీశ్వరుడు అవుతుంటాడు.
అవును.
మరి అది అదృష్టమే కదా, ఇది గ్రహస్థితి వల్ల జరిగేటువంటిదే కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇది నమ్మి తప్పనిసరిగా చేస్తే మాత్రం మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే గురుగారు, ఇప్పుడు అప్పు తీరడానికి ఇప్పుడు చండ్రకర్రతో ఇలా చేస్తే తీరుతుంది అన్నారు. సో కొంతమంది అప్పుకి కొన్ని మంత్రాలు కూడా ఉంటాయి అంటారు. అంటే ఈ మంత్రం రోజు ఇన్నిసార్లు పఠిస్తే అప్పు తీరుతుంది అని.
ఇక్కడ మంత్రం పఠించాలి అంటే స్పష్టత ఉండాలి తప్పనిసరిగా. మనం భగవంతుడికి అసలు చేయకపోయినా ఏ రకమైనటువంటి దోషాలు ఉండవు, కానీ చేస్తున్న దాంట్లో ఏదైనా తప్పులుంటే కష్టం అవుతుంది.
అవును.
ఎక్కువ మంత్రాలు చెప్పగలుగుతాం, కానీ మంత్రాలు ఎక్కడా కూడా అక్షర దోషాలు లేకుండా ఒత్తులు పొల్లులు ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి.
చెప్పాలి.
మన మన తెలుగు భాషే అంత ఇది.
అవును. అవును.
అట్లాంటి భాషలో ఎక్కడైనా ఇవ్వాల్సిన చోట ఒక చిన్న ఉదాహరణ చెబుతాం మీకు. రామునితో కపివరుడు ఇట్లనే అనేటువంటి ఒక మాట ఉంటుంది, ఒక పదం ఉంటుంది.
అవును.
ఈ కా తీసుకొచ్చి తో పక్కన పెట్టండి, రాముని తోక పివరుడు ఇట్లనే, అర్థం మారిపోయింది కదా. రాముడికి తోక ఏంటి లేదు కదా, కానీ రామునితో కపివరుడు అంటే ఆంజనేయ స్వామి ఈ ఈ విధంగా చెప్పాడు అనేది మన అంటే మన తెలుగులో ఒక అక్షరం ఒక పక్కకి వెళ్ళిపోతే అర్థం మారిపోతుంది కదా.
లేదు. అవును.
అందుకని చెప్పి మంత్రాల వల్ల కంటే కూడా ఈ తంత్ర భాగం అనేది చాలా విశేషం.
ఓకే.
లేదు దీనికంటే కూడా మంత్రం మేము చేసుకుంటాము అనుకునేటువంటి దానికి రుణగ్రస్త విమోచన అంగారక స్తోత్రం అనేది ఒకటి ఉంటుంది. నేను ఎక్కువగా చదవండి చెయ్యండి అనే దానికంటే కూడా వినండి అనే చెప్తాను. మనకి ఇప్పుడు యూట్యూబ్లో ఏ శ్లోకం కావాలన్నా ఏ స్తోత్రం కావాలన్నా తప్పనిసరిగా అందుబాటులో ఉన్నాయి కాబట్టి చదివితే తప్పులు చదవచ్చు, వినడంలో తప్పు లేదు కదా.
ఓకే. అవును. అవును.
తొమ్మిది రకాల భక్తుల్లో నవవిధ భక్తులు అంటారు వీటిని. ఈ నవవిధ భక్తుల్లో శ్రవణం అంటే వినడం కూడా ఒక భక్తి. స్మరణం, జపం, తపస్సు, స్మరణం, శ్రవణం. శ్రవణం కూడా వినడం కూడా ఒక రకమైనటువంటి భక్తి.
తపస్సు.
కాబట్టి ఇప్పుడు పూజలు చేయించుకునే వాళ్ళంతా కూడాను పూజారి మంత్రాలు చదువుతుంటే వాళ్ళు వింటూ ఉంటారు.
అవును.
మరి పుణ్యం వాళ్ళకి ఎందుకు వస్తుంది? శ్రవణం ద్వారానే కదా.
అవును.
సో కాబట్టి వినటం అనేది కూడా ఒక రకమైనటువంటి భక్తి ఈ తొమ్మిది రకాల భక్తుల్లో.
ఓకే.
కాబట్టి అది వినటం మొదలు పెడితే మనకు రోజు అలవాటైంది అనుకోండి, కొన్ని రోజుల తర్వాత నోటుకు వచ్చేస్తుంది. మనకి సినిమా పాటలను నాలుగు వింటే హమ్ చేస్తూ ఉంటారు జనాలందరూ.
అవును. వచ్చేస్తుంది.
అలాంటివి ఇవి ఇంకా రిథమిక్గా ఉంటాయి కాబట్టి వినటానికి కూడా ఒక రకమైనటువంటి ఒక అట్రాక్షన్ అన్నమాట, మనస్సుకు ఆనందాన్ని ఇచ్చేటువంటి పద్ధతిలో ఉంటాయి మంత్రాలన్నీ కూడా.
పద్ధతి.
కాబట్టి అవి వింటూ ఉంటే నోటికి వస్తాయి. నోటికి వచ్చినప్పుడు పుస్తకం తీసుకొని చదువుకుంటూ ఉంటే అక్షర దోషాలు లేకుండా ఉండడానికి, అంటే సింపుల్ అమ్మ, ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళు లేదంటే ఒక మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళు, మనకు రాని విద్యను నేర్చుకొని దాన్ని సాధన చేయడం అనేది ఇది.
స్పష్టత.
దానికి గురువు ప్రత్యక్షంగా మీరు పోయి కూర్చొని చెప్పించుకోవాలంటే కష్టం కాబట్టి గురువు ఎవరంటే యూట్యూబ్.
కాబట్టి
ఛానల్స్ అంతే, అంత మించి ఏం లేదు.
హా! అవును.
కాబట్టి దాంట్లో విని మనం చక్కగా రుణ విమోచక అంగారక స్తోత్రం అనేది ఉంటుంది.
హ్మ్.
చాలా విశేషమైనటువంటిది. అంటే దాని అర్థమే అర్థమైపోతుంది మీకు.
హ్మ్.
రుణ విమోచనం అంటే అప్పు తీరటం, అంగారక స్తోత్రం. అంగారకుడు ఏంటి ఇందాక చెప్పారు, కుజుడు.
అవును.
ఏదైనా రుణం తీరాలి అంటే కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా కలగాల్సిందే.
హ్మ్.
ఆయన అనుగ్రహం ఉంటే అప్పులు తీరితే భవిష్యత్తులో అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే రాదు
ఓకే. <clears throat> So, ఇప్పుడు ఈ మనం మీరు చెప్పినట్టు ఇది పాటిస్తే మాత్రం కష్టపడే వాళ్ళు అయితే అప్పులు తీరిపోతాయి తొందరగా.
తప్పనిసరిగా.
హ్మ్. ధన్యవాదాలు గురుగారు, చాలా బాగా చెప్పారు. సో చూసారు కదండి, మన గురువు గారు చాలా మంది అప్పులు తీరక ఎంతో బాధపడే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకా అప్పులు తీరక చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రైతులైతే ఎంత కష్టపడి వాళ్ళు అప్పులు చేసి వాళ్ళకి తగిన ఫలితాలు రాక వాళ్ళు కూడా చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటిది ఇప్పటి నుంచి లేకుండా, సో మన గురువు గారు చెప్పినట్టు ఎక్కడైనా దొరుకుతుంది పూజా స్టోర్లో చండ్రకర్ర తీసుకొని మీరు దాన్ని కాల్చి బొగ్గులు బొగ్గులాగా తయారు చేసుకొని కింద మీకు ఎంతైతే అప్పు ఉంటుందో అంత నంబర్ని వేసుకొని దాన్ని రివర్స్లో కాలుతో తుడిపేయాలి. మీరు నమ్మండి, నమ్మకంతో చేస్తే మాత్రం తప్పకుండా నెరవేరుతుంది. నమ్మకం లేకపోతే ఏది చేయలేరు. సో దయచేసి అందరూ నమ్మండి, మీ అప్పుల ప్రాబ్లమ్స్ కూడా తీరిపోతాయి. Thank you.